ఒక్క అవకాశం ఇవ్వండి, అభివృద్ధి చేసి చూపిస్తానంటూ అనంతపురం అర్బన్ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ చెప్పారు. ఆయన ఇవాళ పార్టీ శ్రేణుల భారీ జనసందోహం మధ్య నామినేషన్ దాఖలు చేశారు. రామ్నగర్ నుంచి తెలుగు తల్లి కూడలి, అంబేద్కర్ కూడలి మీదుగా భారీ ప్రదర్శన చేపట్టారు. కార్యకర్తలు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అడుగడుగునా గజమాలలతో స్వాగతం పలికారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అభివృద్ధిలో చంద్రబాబు తమకు స్ఫూర్తిదాయకమని చెప్పారు. కూటమి అభ్యర్థిగా ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఇవాళ నామినేషన్ కు తన వెంట వచ్చిన జనాన్ని చూస్తూ ఉంటే అనంతనగర ప్రజలంతా కూటమి వైపు ఉన్నారన్న భావన కలిగిందన్నారు. ఇదే ఉత్సాహంతో అత్యధిక మెజార్టీతో తెదేపాను గెలిపించాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం అర్బన్ తెలుగుదేశం అభ్యర్థిగా నామినేషన్ వేసినాను. నాకు సహకరించినటువంటి జనసేన కార్యకర్తలు, జన సైనికులు, బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు, తెలుగుదేశం కార్యకర్తలు, నా అనంతపురం ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంత భారీ జన సమీకరణతో అంతా సహకరించి నన్ను నామినేషన్ వేయించారు. వేయించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ ఉత్సాహం, ఈ ఊపు చూస్తుంటే ఎప్పుడో గెలిచేసాము అనంతపూరు, ఎంత మెజార్టీ అనేదే ఆలోచిస్తున్నాను. నాకు ఒక్కసారి అవకాశం ఇప్పించండి అనంతపూర్ ప్రజలు. అభివృద్ధి అంటే ఏంటో నేను చూపిస్తాను. మా నాయకుడు చంద్రబాబు నాయుడు మాకు అభివృద్ధిలో మార్గదర్శకం. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రాష్ట్రం అంతా చేస్తున్నారో అది ఖచ్చితంగా అనంతపురం వైపుగానే చూసి అనంతపురాన్ని అభివృద్ధి చేస్తాడని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. మరొకసారి అనంతపురం ప్రజలను కోరుతా ఉన్నాను, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, తెలుగుదేశంకి ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి, అభివృద్ధి అంటే నేను చూపిస్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.